చిట్యాల ఐలమ్మ గారి 40వ వర్ధంతి. ఆమె చనిపోయినట్టు 40 ఏళ్ళు అయింది. ఆమె బతుకున్నంత కాలం ఫ్యూడల్ విధానం నశించాలని చెప్పి ఆమె పోరాటం చేసింది. తెలంగాణ నైజాములో తరతరాలుగా ఉన్నటువంటి నిజాం బూజుని దులిపేయటానికి ఆమె సాయుధ పోరాటం మొదలుపెట్టారు. ఆ లక్ష్య సాధన కోసం పోరాటం చేసింది, విజయం సాధించారు. తెలంగాణ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టారు పేదవాళ్ళకి. వెట్టి చాకిరీ విముక్తి అయింది. ఈ రాష్ట్ర నైజాంలో ఉన్నటువంటి అన్ని కులాలకి విముక్తి కలిగింది, ప్రజలు ఉన్నారు. కానీ ఆమె లక్ష్య సాధన ఏంటంటే దున్నేవారికే భూమి కావాలి, ఆ లక్ష్యాన్ని నెరవేరలేదు. కాబట్టి ఇప్పుడు నాటి ప్రభుత్వాలు ఆ ప్రయత్నం చేయటం లేదు. కనుక మనం మొత్తం అందరం బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ ఐక్యమై దున్నేవారికే భూమి కావాలని, దున్నేవారికే భూమి కావాలని చెప్పి మనం ఈ ప్రతిన పూనాల్సిన అవసరం ఉంది. అట్లా ప్రతిన పూనితేనే చాకలి ఐలమ్మ గారి లక్ష్యాన్ని మనం ఛేదించుకోగలుగుతాం, ఆమెకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కనుక రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వాలు కూడా చాలా వాగ్దానాలు చేసినాయి, బీసీలకు చేశారు, పోరాటాలు అవసరం లేదన్నారు. కానీ పోరాటాలు అనివార్యమైనవి. ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడంలో వైఫల్యం చెందుతున్నారు. ఆ వాగ్దానాలు అమలు చేయాలి. అమరవీరుల యొక్క లక్ష్యాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా బిసి హక్కుల సాధన సమితి తరఫున శపథం చేస్తా ఉన్నాం.
జోహార్.
గారికి జోహార్, కామ్రేడ్ ఐలమ్మ గారికి.